ఉదయం పూట ఒక ఔషధాన్ని వాడుకోవాలి, సాయంత్రం పూట మరొక ఔషధాన్ని వాడుకోవాలి. ఉదయం పూట ఎలాంటి ఔషధాన్ని వాడుకోవాలంటే ఆ యొక్క ఔషధం తయారీకి కావాల్సినటువంటి పదార్థాలు నాలుగే నాలుగు. మీరందరూ రాసుకోండి. చాలామంది ఈ సమస్యతో ఎదుర్కొంటూ ఉంటారు కాబట్టి మరి ఎవరికి ఎలాగ అవసరమైతే అలాగా వాళ్ళు వాడుకోవచ్చు అనమాట. మొదటిది బాదం పప్పు, డ్రై ఫ్రూట్స్. ఇవన్నీ ఇప్పుడు నేను చెప్పేవి వీర్యం చిక్కబడేందుకు ఈ డ్రై ఫ్రూట్స్ చాలా ఉపయోగపడతాయి అనమాట. మొదటిది బాదం పప్పు, రెండవది పిస్తా పప్పు, చూస్తున్నారు కదా పిస్తా పప్పు, మూడవది ఆక్రోట్ పప్పు, నాలుగవది అంజీర పండు, ఎండినటువంటి అంజీర పండు. ఇవన్నీ కూడా మనకు డ్రై ఫ్రూట్స్ షాపుల్లో దొరుకుతాయి అన్నమాట, ఎండిన అంజీర పండు. అట్లే ఐదవది ఎండు ఖర్జూరం. ఈ 5 పదార్థాలతో వీర్యాన్ని చిక్కపరచుకోవచ్చు. చూసారు కదా. మరి ఇవి ఎలా వాడుకోవాలంటే రోజు ఉదయం పూట వీలైతే పరిగడుపున తీసుకుంటే మరీ మంచిది. లేని పక్షంలో ఉదయం ఆహారం తీసుకున్న తర్వాత ఒక అరగంట తర్వాత 2 బాదం పప్పులు, 2 పిస్తా పప్పులు, 2 ఆక్రోట్ పప్పులు, 2 ఎండు అంజీరా, 2 ఖర్జూరం, ఎండు ఖర్జూరం కాయలు విత్తనాలు తీసేసి ఆ పై పెచ్చులు, ఈ పదార్థాలన్నింటినీ తీసుకుని బాగా నమిలేసి మింగేసి ఒక కప్పు గోరువెచ్చని పాలు తాగాలి. చాలా సులువు చూడండి. ఎటువంటి ఔషధం మనకు తెలియకుండా చాలామంది ఆ యొక్క సమస్యతో మానసికంగా వేదన గురవుతున్నారు. మరి ఔషధం విలువ తెలిస్తే ఆ ఔషధాన్ని వాడి ఆ సమస్య నుంచి కూడా చాలా త్వరగా పరిష్కరించేందుకు అవకాశం ఏర్పడుతుంది అనమాట. అట్లే ఉదయం పూట ఔషధం తెలుసుకున్నారు కదా. రెండవ ఔషధం, దీనికి కావాల్సిన పదార్థాలు రెండే రెండు. బూరుగ బంక చూడండి, పచారి కొట్లలో, ఆయుర్వేద ఔషధ విక్రయశాలలో ఈ బూరుగ బంక దొరుకుతుంది ఇలాగ గడ్డల రూపంలో. లేదంటే శాల్మలి చూర్ణం అనేటువంటి పేరుతో మనకి బూరుగ బంక ఆయుర్వేద ఔషధ విక్రయశాలలో దొరుకుతుంది. శాల్మలి అంటే బూరుగ అనేటువంటి అర్థం. ఆ బూరుగ బంక చూర్ణం కూడా మనకి మార్కెట్లో దొరుకుతుంది. లేదంటే ఈ బూరుగ బంక ఇలాంటి గడ్డలను తెచ్చుకొని దంచి చూర్ణం చేసుకుని కూడా వాడుకోవచ్చు. ఈ బూరుగ బంక చూర్ణము ఉదాహరణకి ఒక 30 గ్రాములు తీసుకుంటే పటిక బెల్లం పొడి ఒక 30 గ్రాములు తీసుకోండి. అంటే ఈ పటిక బెల్లాన్ని కలకండ, నవ్వుపోతు, మిశ్రి, కడి చక్కెర ఇలా రకరకాల పేర్లతో పిలుస్తుంటారు అనమాట. ఈ పటిక బెల్లం కూడా మనకు సంవత్సరం అంతా కూడా జనరల్ స్టోర్స్లో, డిపార్ట్మెంటల్ స్టోర్స్లో, పచారీ కొట్లో, ఆయుర్వేద ఔషధ విక్రయశాలలో పటిక బెల్లం మనకి దొరుకుతుంది. ఈ పటిక బెల్లం పొడి కూడా అంతే తీసుకోవాలి. అంటే బూరుగ బంక అయితే తీసుకుంటామో ఉదాహరణకి 30 గ్రాములు బూరుగ బంక తీసుకుంటే పటిక బెల్లం పొడి కూడా 30 గ్రాములు తీసుకోవాలి. ఈ విధంగా రెండు పదార్థాలను తీసుకుని రెండింటిని బాగా కలిపేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు సాయంత్రం పూట 5 నుంచి 7 లేదా 8 గంటల మధ్యలో ఒక్కటే ఒక గ్రామ్ లేదా 1.5 గ్రామ్ వరకు కూడా వాడుకోవచ్చు. ఈ యొక్క చూర్ణాన్ని తీసుకొని 100 మిల్లీలీటర్ల గోరువెచ్చని పాలలో కలిపి సేవించాలి. ఉదయం పూట డ్రై ఫ్రూట్స్తో చేసుకున్నటువంటి ఆహారము, సాయంత్రం పూట బూరగ బంక పటిక బెల్లము కలిపి తయారు చేసుకున్నటువంటి ఔషధాన్ని 100 మిల్లీలీటర్ల గోరువెచ్చని పాలలో కలిపేసి సేవించాలి. షుగర్ వ్యాధిగ్రస్తులు కేవలము బూరగ బంకనే 1 గ్రాము ఈ యొక్క పొడిని 100 మిల్లీలీటర్ల పాలలో, గోరువెచ్చని పాలలో కలిపేసి సేవించాలి. ఈ విధంగా క్రమం తప్పకుండా రోజు ఉదయం ఒక ఔషధాన్ని, సాయంత్రం పూట మరొక ఔషధాన్ని కొన్నాళ్ల పాటు సేవించడం వల్ల ఆ వీర్యం పలచబడడం అనేటువంటి సమస్య తగ్గి వీర్యం బాగా చిక్కగా తయారై ఆ యొక్క ప్రభావం వల్ల ఆ యొక్క వ్యక్తి కూడా మానసికంగా చాలా ప్రశాంతంగా ఉండి సజావైనటువంటి చక్కటి జీవితాన్ని, ఆనందమైనటువంటి జీవితాన్ని పొందేందుకు మార్గం సుగమం.